గ్రామ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అంబేద్కర్ అభిమానులు, మీకందరికీ ఈరోజు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో పంతొమ్మిది వందల సారీ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏప్రిల్ పద్నాలుగో తేదీన జన్మించినటువంటి బిఆర్ అంబేద్కర్ ఆయన మన కొరకు బీద బడుగు వర్గాలే కాదు, అన్ని రకాల అవసరతలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక మార్గదర్శనాన్ని అందించిన గొప్ప వ్యక్తి. మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మహారాష్ట్ర కూడా మన పక్కకున్న పక్క రాష్ట్రమే. మహారాష్ట్రకు మనకు చాలా సారూప్యత ఉన్నది, దగ్గరి సంబంధాలు కూడా ఉన్నాయి. అయితే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి ఆయన ఆ గ్రామం నుండి విదేశాలకు వెళ్ళి అత్యున్నతమైనటువంటి విద్యను అభ్యసించడం జరిగింది. అయితే నేను మీకు ఒక విషయం అడగదలుచుకున్నా, అంబేద్కర్ని ప్రధానంగా మనము ఎందుకు గుర్తిస్తూ గుర్తుపెట్టుకుంటాం చెప్పండి, ఎవరైనా చెప్పగలుగుతారా? ప్రధానంగా అసమానతలు తొలగించాలని చెప్పేసి ఉద్దేశంతో పేద పేద దళిత బడుగు వర్గాలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి సదుద్దేశంతో భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లోని అంశాన్ని పొందుపరిచినటువంటి ఆయన చేసినటువంటి ఆ గొప్ప పనిని బట్టి మనం అందరము ఆయనను గుర్తించుకుంటాం. కానీ మరి అంబేద్కర్ మహారాష్ట్రలో పుట్టి కొలంబియా యూనివర్సిటీలో ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పట్టా పొంది, అదేవిధంగా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా పిహెచ్డి పట్టా పొంది అత్యున్నత చదువులు చదివి ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి అంబేద్కర్కు రిజర్వేషన్లు ఉండినాయా? ఆయన చదివినప్పుడు రిజర్వేషన్ ఉండదా? మనకు అయినప్పటికీ కూడా మనకు రిజర్వేషన్లు ఆయన ఇవ్వాలి అని చెప్పేసి ఆయన రిజర్వేషన్ పొందుపరచడం జరిగింది. సరే, ఆయన రిజర్వేషన్ ఇచ్చినాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఆయన కాలం చేసి చనిపోయాడు. చనిపోయి కూడా డెబ్బై సంవత్సరాలు అవుతుంది. మనకు రాజ్యాంగం మనకు మనకు రాజ్యాంగం వచ్చి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చింది. యాభై సంవత్సరం నుంచి మనకు గణతంత్ర రాజ్యంగా భారతదేశం తీర్చిదిద్దబడ్డది.
డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు. అయితే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్య రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్లను మనం ఏ విధంగా ఉపయోగించుకున్నాం, ఎంతవరకు ఉపయోగించుకున్నాం ఈరోజు ప్రశ్న. రెండో ప్రశ్న నేను ఏమంటానంటే, అంబేద్కర్ గురించి అతి అత్యున్నతంగా అభిమానించి అంబేద్కర్ ఆశయ సాధన కోసం మనం ముందుకెళ్తున్నాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి మనము ముందుకు సాగే మనం అందరం కూడా మన ఇళ్లలో ఓకే మన ఇళ్లలో మన జీవితాల్లో మనము ఎంతవరకు చదివినాం, ఎన్ని పిహెచ్డీలు చేసినాం మనం డెబ్బై సంవత్సరాల నుంచి. ఆయన రాజకీయ మరొకసారి నేను చెప్తున్నా, అంబేద్కర్ రిజర్వేషన్ లేకుండే, అంబేద్కర్ చదివినప్పుడు రిజర్వేషన్ లేకుండే, ఆయన ఏదో రాజమహల్లో పుట్టలేదు, ఏదో ధనవంతుల ఇంట్లో పుట్టలేదు, గరీబుల పేద బడుగు వర్గమైన పేద కుటుంబంలో పుట్టిండు. అన్ని రకాల కష్టాలను ఆయన ఎదురు చూసి ఎదుర్కొన్నాడు. కానీ మనం రిజర్వేషన్ ఉన్నప్పటికీ, రిజర్వేషన్లు మనకు దొరికినప్పటికీ మనం ఎంతవరకు వాటిని ఉపయోగించుకుంటున్నాం, ఎంతవరకు చదువుకుంటున్నాం ఆలోచించండి. నా దగ్గరికి నాకు చాలా బాధ అయ్యే విషయం ఏంటంటే, నా దగ్గరికి అంబేద్కర్ సంబంధించి చాలా మంది వస్తారు. సార్ ఇక్కడ మా దగ్గర విగ్రహం కట్టిస్తున్నామనో, లేకపోతే అంబేద్కర్ జయంతి ఉందనో, లేకపోతే అంబేద్కర్ సంబంధించినటువంటి కార్యక్రమం ఉందనో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంటర్మీడియట్ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్, సరైనటువంటి ఉపాధి లేకపోవడము, సరైనటువంటి చదువు లేకపోవడము. అరే మీరు ఆదర్శంగా అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి ఒక్క వ్యక్తి వల్ల దేశం ఇంతగానో అభివృద్ధి చెంది, అంటే ఇంతగానో ఇంపాక్ట్ అయింది, దాని యొక్క ప్రభావం పడ్డది. మరి మీరెందుకు, మీకెందుకు ఆయన యొక్క జీవన విధానం మీద మీరు ఆయన జీవించినట్టు ఎందుకు జీవించలేకపోతున్నారు? పాన్ పరాగులకు గుట్కలకు ఎందుకు బానిస అవుతున్నారు? ఏం లాభం? మనము ఇరవై సంవత్సరాల కింద వాజిద్ నగర్లో మనము అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠించుకున్నాం. వాజిద్ నగర్ నుంచి దళిత వాడలలో ఎంతమంది పిల్లలు పిహెచ్డి చేసిండ్రు ఆలోచించండి. భక్తి అనేది ఉంటే ఆయన అడుగుజాడలో నడవవలసిన అవసరం ఉన్నది. సార్ మాకు విగ్రహం కావాలి, అంబేద్కర్ విగ్రహం. విగ్రహం పెట్టి అర్హత మనకి ఎప్పుడు వస్తుందంటే దళిత వాడలు, దళిత వాడలు విద్యా కేంద్రాలుగా, అంటే విద్య విరజిల్లే కేంద్రాలుగా మారినప్పుడు నిజమైనటువంటి అంబేద్కర్ ఆశయాలను మనం సాధించిన వాళ్ళం అవుతాం.
ఆడపిల్లల విద్య అంబేద్కర్ రిజర్వేషన్, ఆయన ఇచ్చిన రిజర్వేషన్లు మనమే నాశనం చేస్తున్నాం. చెప్తున్నాం వినండి. సర్పంచ్ ఒక దళిత మహిళకు వచ్చిందంటే ఆ అమ్మాయి పాపం ఇంట్లో ఉంటుంది, హస్బెండ్ వచ్చేసి కుర్చీలో కూర్చుంటాడు. దళిత మహిళ కొరకు ఒక రిజర్వేషన్ ఇవ్వడం అనేది గవర్నమెంట్ ఏదో అనాలోచితంగా చేసినటువంటి విషయం కాదు. ఆ మహిళ ఆ మహిళను చూసి నలుగురు మహిళలు వేరే అంటే ప్రోత్సహింపబడి వాళ్ళు కూడా రాజకీయాలకు రావాలని చెప్పేసి ఉద్దేశంతో వస్తారు. ఒక సామాజికమైనటువంటి సమతుల్యతను తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇస్తే ఆమె కేవలం సంతకంకో మో వేలుముద్రకో పరిమితమవుతుంది. నేను వచ్చిన తర్వాత అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పోస్ట్లో చాలా పక్కడ్బందీగా ఎవరికి రిజర్వేషన్లు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఒక పోటీ పరీక్షను నిర్వహించి మద్నూరులో సౌజన్యను ఏఎంసీ చైర్మన్గా పెట్టిన, పిట్లంలో మనోజ్, బిచ్కుందలో కవిత, కవిత పేరు పెట్టినాము, గోపాలరెడ్డి సాబ్ వచ్చి కూర్చుంటున్నాడు. ఏం లాభం అంబేద్కర్ బొమ్మకు మనం దండేసి ఏం లాభం చెప్పండి నాకు, మీరే చెప్పండి. వాజిద్ నగర్ అపహాస్యం చేస్తున్నాం మనము అంబేద్కర్ను. మన నడవడిక సరిగా లేకపోవడం వల్ల అంబేద్కర్ అపహాస్యానికి పాలవుతుండే. ఈరోజు దండకు పూలేసి నీళ్ళు బొట్టు పెట్టుకున్నంత మాత్రాన మనము అంబేద్కర్ అడుగుజాడల్లో నడుచుకుంటాం అనేది కల్లా. ఇంకో విషయం కూడా చెప్తున్నా, వ్యక్తి ఒకవేళ పట్టుదల ఉంటే రిజర్వేషన్లు చాలా మంచిది, కానీ రిజర్వేషన్లు లేకుండా కూడా అంబేద్కర్ లాగా ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు అనే విషయం అందరూ గుర్తెరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర, మీ దగ్గర నా దగ్గర ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి శక్తి, ఆ కెపాసిటీ మా దగ్గర ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఆలోచించండి, మనం చేస్తున్నటువంటి మన నడవడికలో అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఉన్నదా లేదా? అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతిరోజు మన రోజుల్లో మన చదువుకున్న చదువు చదువు విషయంలో మన పిల్లలకు మనం ప్రోత్సహిస్తున్న దాంట్లో మనకు కనబడుతున్నదా అనే విషయం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఆలోచించండి. ఈ కార్యక్రమానికి నేను వచ్చినా నాకు చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉన్నది.
వాజిద్ నగర్ గ్రామ ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఒక ఆలోచనతో, ఒక చైతన్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపించిండ్రు. ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపించిన తరువాత నుండి ఒక ఆయన మన జీవితాలలో ఒక తేజస్సుని అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో పాటుగా మనం ముందుకు నడిచేటట్టుగా మన జీవితాలను మనం మార్చుకోకపోతే ఇంకా ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మనము ఇట్లానే ఉంటే మాత్రం ఆ అంబేద్కర్ యొక్క ఆయన చేసినటువంటి త్యాగము పూర్తిగా వ్యర్థమవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు ముందుకు తీసుకోవాలని చెప్పి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.